సో ఎక్కువ ఫేస్బుక్లో వాటిలో వీడియోలు.
సోషల్ మీడియాలో అది మిథున్ రెడ్డి ఆఫీస్ అని చెప్తున్నారు. యాక్చువల్గా నాకు కావాల్సినటువంటి ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి ఒక ఫైనాన్షియర్ అప్రోచ్ అయినప్పుడు, ఫైనాన్స్తో వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన మరుక్షణం అదొక వైఎస్ఆర్, అది ఎవరి ఇల్లు అన్నది మనకు తెలియదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇల్లు అని తెలిసిన వెంటనే హుటాహుటిని బయటకు వచ్చేయడం జరిగింది. అటువంటి సిచ్యువేషన్లో కేవలం అది ఎవరిల్లో కూడా తెలియదు, అది ఇప్పటికీ అది ఎవరిలో తెలియదు. మా ప్రత్యర్థులు మాత్రం దాన్ని మిథున్ రెడ్డి ఇల్లు అంటున్నారు. నేను యాక్చువల్గా వెళ్ళింది ఒక ఫైనాన్షియర్ తీసుకుని వెళ్ళాడు, ఫైనాన్స్ కోసం వెళ్ళాం. అక్కడ వాతావరణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనబడిన వెంటనే అక్కడి నుంచి మనం వచ్చేయడం జరిగింది. ఇది కేవలం నా రాజకీయ ఎదుగుదల, janasena party జన సైనికుల్ని గందరగోళం సృష్టించి janasena party ని నిర్వీర్యం చేయడం ద్వారా ఒక కుట్ర జరుగుతూ ఉంది, ఫలితం పొందాలని. ముఖ్యంగా నేను నా మీద టార్గెట్ చేసి నా ఎదుగుదలని, నా ప్రజల్లో ఉన్నటువంటి సానుభూతిని చెడ్డ పేరు తేవడం ద్వారా నన్ను పతనం చేయలేని ఒక కుట్ర మా ప్రత్యర్థి వర్గం కుట్రలో భాగంగానే ఇటువంటి అవాస్తవాలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని తెలియజేస్తూ, నేను నాపై వచ్చినటువంటి ఆరోపణలు ఖండిస్తూ janasena party లోనే కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఫైనాన్షియల్ అనేవాడు ఏ పార్టీ వాడైనా కావచ్చు. ఇప్పుడు వ్యాపారం చేసేవాడు ఏ పార్టీలో ఉండొచ్చు, ఆడు వ్యాపారం చేస్తున్నాడు. అయితే మా ప్రత్యర్థి పార్టీ కాబట్టి మనం తెలుసుకున్న వెంటనే బయటకు వచ్చాం.
మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా?
మనం అనుకున్న వెళ్ళింది ఫైనాన్స్ వ్యాపారం ఇల్లు అని అనుకున్నాండి.
కాదండి, మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా? నేను అడుగుతున్నాను ప్రశ్న. చేస్తారు చేయరు అంతే.
నేను వెళ్ళింది మిథున్ రెడ్డి ఇంటికి కాదు, నేను వెళ్ళింది మిథున్ రెడ్డి ఇంటికి కాదు,
అది అది క్లారిటీ కావాలి.
అది చెప్పేయండి ముందు, అది చెప్పండి.
నేను ఫైనాన్షియల్ ఇంటికి వెళ్ళాను. ఫైనాన్షియల్ ఇంటికి వెళ్ళినప్పుడు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్మెల్ కనిపించిన వెంటనే బయటకు వచ్చాను నేను.
సరే, ఫైనాన్స్ దొరికితే టికెట్ రాకపోతే మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా? That's all.
నేను చెప్పనా దానికి janasena party అభ్యర్థిగా నేను పోటీ చేస్తాను, పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇక్కడ బలపరిస్తే, లేదు ఇంకొకరిని బలపరిస్తే janasena party కి చేస్తాం.
చెప్పండి.
ఇక్కడ పొత్తులో భాగంగా తెలుగుదేశం తెచ్చుకున్నా చేస్తాం, మిత్రపక్షమైనటువంటి పొత్తులో భాగంగా తెలుగుదేశం తెచ్చుకున్నా చేస్తాం. అయితే అనైతిక చర్యలు కుట్రలు చేసి మమ్మల్ని అనైతికంగా చిత్రీకరించి మా అవకాశాలను కొల్లగొడితే మాత్రం అప్పుడు ఆలోచిస్తాం తప్పించి అప్పుడు కూడా పార్టీ నిర్ణయమే మాకు శిరోధార్యం. పవన్ కళ్యాణ్ గారు ఏది సూచిస్తే అదే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జన సైనికులకి అందరికి కూడా మీ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకు